అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మణ్ని. మీరు ఇప్పుడు చూస్తున్న ప్రదేశం వచ్చి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం కళ్యాణదుర్గం అక్కదేవతల కొండ అని అంటే అంటారు. ఇప్పుడు నేను టాప్ పొజిషన్లో నుండి చూపించినట్లయితే ఇక్కడ ఈ స్తంభం చూసారా, సోలార్ది. ఎవరో ఇంత పైకి వచ్చి దీన్ని దొంగతనం చేయాలని తవ్వి పడేశారు, తెలివిలేని మూర్ఖులు. పైనుండి చూసినట్లయితే కొండపై నుండి మన కళ్యాణదుర్గం ఊరైతే ఏ విధంగా కనిపిస్తుందో చూడండి. ఇప్పుడు కింద కనిపిస్తుంది కదా, అక్కడే గుడి ఉంది. వై జంక్షన్ ఇది. అనంతపురం నుండి వచ్చేటప్పుడు towards Rayadurgam right right side వెళ్తుంది, ఊరికి లెఫ్ట్ సైడ్ వెళ్తుంది. పైన గుడి మీద మనకి కొండ మీద అమ్మవారి ప్రతిమ అయితే ఈ విధంగా ఉంటుంది. నాగసర్పం కలిగి ఉంటుంది. అలాగే ఒక ఆర్చ్, అలాగే ఒక బావి, ఇవి ఈ పైన ఉంటాయి. కింద బ్లూ కలర్లో షెడ్ కనపడింది కదా, అది దేవాలయం అన్నమాట. మనం కొండ మీద నుండి పైనకి వచ్చిన తర్వాత దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కింద గుడి దగ్గర ఎంట్రన్స్లో ఈ విధంగా ఉంటుంది. కొండ మీదకి వెళ్ళడానికి అమ్మవారి పాదాలు ఉంటాయి. ఆ పాదాల దగ్గర ముక్కుని అందరూ ఆ కోనేట్లో పైన స్నానం చేయడానికి పైనకి వెళ్తూ ఉంటారు. ఇది ఆర్చ్ స్టార్టింగ్ మెట్ల పాయింట్. పూర్తిగా మెట్లు ఉన్నాయా అంటే లేవండి. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించాను కదా ఆర్చ్, ఇక్కడున్న ఆర్చ్ దగ్గరికి వెళ్ళడానికి ఈ స్టెప్స్ స్టార్టింగ్లో ఉంటాయి. బట్ కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మనకైతే స్టెప్స్ ఉండవు. గుడి లోపల అమ్మవారు ఏ విధంగా ఉంటారు ఆరుగురు అంటే, మనకి గుడిలోకి ఎంటర్ అయినాక ఎడంవైపు నాగసర్పాలు అయితే ఉంటాయి. దాని తర్వాత ఇక్కడ కొన్ని ప్రతిమలు అయితే ఉన్నాయి. ఇక్కడ పూజ చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను తీసిన వీడియో రోజు అయితే ఏదో అమ్మవారికి పూజ చేస్తున్నారు కాబట్టి అందరూ చాలామంది అయితే ఉన్నారు. అక్కదేవతల ప్రతిమలన్నీ గుడి బయట ఉంటాయి. ఇక్కడ చాలామంది భక్తులైతే అమ్మవారి దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చి ఉయ్యాలు ఉన్నాయి కదా, ఉయ్యాలు పట్టుకొని ఊగుతూ అది ఊపుతూ వాళ్ళ కోరికలు అయితే కోరుకుంటారు. తర్వాత బయట దర్శనం చేస్తారు. ఇక్కడ ప్రదర్శన కూడా చేయడానికి చుట్టూ గుడి చుట్టూ చాలా బాగా నీట్గా మెయింటెనెన్స్ అయితే చేస్తున్నారు. ఆరుగురు అక్క దేవతల్లో ఒక దేవత అయితే వెనక కూర్చొని ఉంది. ఎందుకు అని అంటే అలిగింది అని అయితే ఇక్కడ ప్రజలు అయితే చెబుతున్నారు. కానీ గుడి అయితే చాలా బాగుందండి. నేను అనంతపురం నుండి కళ్యాణదుర్గంకి నా రెగ్యులర్ వర్క్ మీద వచ్చి ఇక్కడ గుడి ఉంది, ఎప్పుడు వెళ్ళలేదు కదా అని అయితే వెళ్ళాను. ఇక్కడ చూసిన తర్వాత నాకైతే చాలా బాగా అనిపించింది. అందుకే మీకోసం కూడా తెలియజేయడానికైతే ఈ వీడియోనైతే నేను తీశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కొండ మీద పైనకి వెళ్ళడానికి మెట్ల మార్గము. నేను ఇందాక చూపించాను కదండి ఆర్చ్, అది ఇక్కడ ఉందండి. ఆ ఆర్చ్ దగ్గరికి వెళ్ళడానికి ఈ స్టెప్స్ అయితే ఉన్నాయి. బట్ ఈ స్టెప్స్ పైన వరకు ఉన్నాయంటే లేవండి, చాలా తక్కువే ఉన్నాయి. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మనకి ఈ విధంగా గుట్టల్లో అయితే నడుచుకుంటూ వెళ్ళాలి.
చాలామంది అయితే ఆడవాళ్ళు అలాగే పిల్లలు కూడా నడుచుకుంటూ అయితే వస్తున్నారు. నా ప్రయాణాన్ని అయితే నేనైతే స్టార్ట్ చేయడం జరిగింది. నేను సోలో ప్రయాణం కాబట్టి ఒక్కనే ట్రెక్కింగ్ అయితే మొదలు పెట్టేశాను. దాదాపు రెండు గంటల సేపు అయితే ట్రెక్కింగ్ అయితే పైకి ఎక్కడానికి, కొండ మీదకి ఎక్కడానికి అయితే సమయం పట్టింది. చాలా చోట్ల చూశాను ఏమన్నా స్టెప్స్ వస్తాయేమోని. ఇక్కడైతే ఏ స్టెప్స్ లేవండి. బట్ గుడి చుట్టూ వెళ్ళడానికి, పైనకి వెళ్ళడానికి కొండనైతే తవ్వి రూట్ మ్యాప్ అయితే రెడీ చేస్తున్నారు. ఇప్పుడు చాలా చోట్ల కొండ గుట్టల మీదకి వెళ్ళడానికి కార్లు వెళ్ళడానికి లేదు కదా, అలాంటి చోట్లకి వెళ్ళడానికి ఇది కూడా బ్యాక్ సైడ్కి రూట్ అయితే గవర్నమెంట్ వాళ్ళే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది ఆడవాళ్ళు అయితే ఇలా గుట్టల్లో నడుచుకుంటూ వస్తున్నారు. ఏమైనా ఉంటాయా అని అనుకున్నాను, బట్ ఏమీ లేవండి. చాలా బాగానే ఉంది. కాకపోతే వారాంతపు సెలవుల్లో మాత్రమే, అంటే ఇక్కడ అక్కదేవతలను కొలిచే టైంలో మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గుంటు మీదకి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి అనుకున్నాను, ఆ గుండు కింద దూరి వెళ్ళాలేమో అనుకున్నాను. కాదండి, ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. రాళ్ళు, రెండు రాళ్ళకి మధ్యలో కొన్ని రాళ్ళు పడ్డాయి. ఆ రాళ్ళ మీద పెట్టుకుంటూ పైనకైతే గుంటు మీదకి ఎక్కాలి. ఇక్కడ లావు ఉండే వాళ్ళు కొంచెం పరిస్థితి కొద్దిగా దారుణంగానే ఉండొచ్చు, బట్ ఇక్కడే వెళ్ళాల్సి ఉంటుంది. వేరే ఆల్టర్నేట్ అయితే దారి అయితే లేదు. వేరే వెళ్తే చుట్టూ చుట్టేసుకొని చాలా దూరం అయితే వెళ్ళి రావాల్సి ఉంటుంది. అలాగే ఈ బండ మీద చూడండి, బాగా గమనించండి, ఏవో అక్షరాలు అయితే రాసి అయితే ఉన్నాయి. ఇవి ఇప్పుడువైతే కాదండి, పురాణ కాలంలో రాసినవే ఉన్నట్టు ఉన్నాయి. ఎందుకంటే తెలుగే, కాకపోతే ఆ తెలుగు ఇప్పుడుదైతే కాదండి. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మనకి పెద్ద బండ కనపడుతుంది. పెద్ద కింద బండ కింద అయితే వెళ్ళాలనే రూట్ ఉంటుంది. పక్కన కూడా వెళ్ళొచ్చు, బట్ ఈ గుండు కింద వెళ్తే అదొక ఎక్స్పీరియన్స్ లాగా ఉందండి, చాలా బాగుంది. పల్లెటూరులో ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇది పెద్ద ఏం అనిపించదండి, బాగుంటుంది. ఇది ఒక ఎక్స్పీరియన్స్. ఎవరైతే నడవలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇట్లా పక్కన నుండి వెళ్ళడానికి కూడా దారి అయితే ఉంది. ఈ గుండ్లు ఎక్కడం దిగడం అనేటివి సాధారణంగా ప్రజలకి, పల్లెటూరులో వాళ్ళకి సర్వసాధారణం. ఎందుకంటే నేను చిన్నప్పుడు కూడా మా అమ్మ గడ్డి కోసం వెళ్తే నేను ఇలాగ చాలా బండలు అన్నీ ఎక్కాను కాబట్టి ఇప్పుడు కూడా కొద్దిగా ఆయాసం వచ్చినా కూడా ఎక్కుతూనే ఉన్నాను. కొద్దిసేపు దూరం వెళ్ళిన తర్వాత ఒక కోట గోడ రహదారి మనకైతే కనపడుతుంది, ఎంట్రన్స్. ఇక్కడ ఏందబ్బా అని చెక్ చేస్తే ఈ కొండలో కూడా కోట అయితే కట్టారు. ఈ మరి కోట గురించి అయితే నాకైతే డీటెయిల్స్ అయితే తెలియదు. ఇక్కడికి పైనకి ఎక్కిన తర్వాత ఫుల్ ఫ్లాట్గా ఉంటుందండి, చాలా అంటే చాలా ఫ్లాట్గా ఉంటుంది. అండ్ చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషను. వర్షం పడింది కాబట్టి మనకైతే ఇక్కడ గ్రీనరీ చూసుకున్నా లేకపోతే ఇక్కడ ప్రాంతం చూసుకున్నా చాలా బాగా నచ్చుతుంది ఎవరికైనా కానీ. ఇంతసేపు పైనకి ఎక్కిన తర్వాత, ఇంత పైనకి వచ్చిన తర్వాత మనం నడిచిన బాధలన్నీ, నొప్పులన్నీ ఒక్కసారిగా మర్చిపోతాం.
ఇక్కడే ఇంకొద్ది దూరం వెళ్ళిన తర్వాత మనకైతే ఒక పుట్ట అయితే కనపడుతుంది. చాలామంది భక్తులు అయితే నాగపాము కోసం పుట్టకి పాలు పోస్తారు కదా నాగల చవితికి, అలాగే ఈ నెలంతా వాళ్ళైతే చాలామంది ఇక్కడైతే పుట్టకి పాలు పోసారు. అలాగే చాలామంది రాళ్లతో ఇల్లు అయితే కట్టేశారు. మీరు కూడా ఎప్పుడైనా కట్టింటే కింద కామెంట్ అయితే చేయండి. ఇది ఒక ఆచారం అనుకోండి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అనుకోండి, లేకపోతే వాళ్ళ నమ్మకం అనుకోండి, ఏమన్నా అనుకోండి, చాలామంది ఇలాగా రాళ్ళు అయితే పెడతారు, ఎందుకో తెలియదు. అలాగే ఇక్కడ పుట్ట చూసారు కదా, ఇందాక చెప్పిన పుట్ట ఇదే. ఇక్కడ ఇంత ఫ్లాట్గా ఉంది కదా, ఈ ఫ్లాట్ మీద ఏమేమి ఉన్నాయి అని అంటే ఒక నాలుగైదు ప్లేస్లు అయితే ఉన్నాయండి. చుట్టానికి చాలా వేరే లెవెల్లో ఉంటాయి. ఆ పైన కనపడుతుంది కదా గర్తమ్మ గుండు అని అంటాం, లేదంటే దీపం వెలిగించడానికి ఒక ప్లేస్ లాంటిది. చుట్టూ కనపడటానికి ఆ ప్లేస్ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ ప్లేస్లో ఉంటే దాదాపు నాలుగు దిక్కులు కళ్యాణదుర్గం ఏ విధంగా ఉంది అనేది అయితే కనపడుతుంది. ఇక్కడ నుండి మళ్ళీ కొద్ది దూరం అయితే కిందకి స్లోప్ ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బంద చెట్టు దగ్గర నుండి ఇట్లా కిందకి దిగితే మళ్ళీ ఒక రెండు వందల మీటర్ల వరకు దారి అయితే కింద వరకు ఉంటుంది. నేను చెప్పాను కదా ఇందాక ఆర్చ్ కనపడుతుందని, ఆ ఆర్చ్ దగ్గరకు వెళ్ళడానికి అయితే దావ అయితే ఇదే ఉంటుంది. కొద్దిసేపేనండి, చాలా దగ్గరే. నేను పైనుండి ఒక వీడియో తీశాను, ఎలా కనపడుతుందో చూడండి. ఏదైతే మనకు ఆర్చ్ ఉందో ఆర్చ్ దగ్గర నుండి తీశాను వీడియో, ఆల్మోస్ట్ దగ్గర నుండి అనుకోండి. ఈ పైన అంటే ఆర్చ్ పైన నుండి తీసాను. ఇది ఆర్చ్ కింద ఉందండి, కిందకి వెళ్తాను చూపిస్తాను, అది కూడా దారి ఎలా ఉందనేది. ఇలాగా కొద్దిగా బంద చెట్టు నుండి కొంచెం కిందకి దిగితే చాలా రోడ్డు అయితే, ఇది దారి అయితే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. కాకపోతే రాళ్ళ సపోర్ట్ తీసుకొని మనమైతే నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇలాగ దావ పడిపోయింది, అందరూ నడిచి నడిచి బాగా మనకి ఈజీగా ఉంటుంది. అండ్ దగ్గరకు వచ్చిన తర్వాత నాకైతే హనుమంతుడు కనపడ్డాడు. ఎందుకబ్బా ఇట్లా పోతున్నాడు అనుకున్నా, ఆయన దారి చూపించడానికి నాకు ముందుకు వచ్చినట్టున్నాడు. ఏం మాట్లాడలేదు, అసలు ఏమనలేదు. చాలా ఉన్నాయి కోతులు ఇక్కడైతే, ఏవి కూడా ఏమి హాని చేయకోకుండా మనం వాటిని ఏమనుకోకుంటే అవి కూడా మనల్ని అయితే ఏమనవు. అలాగే దాని పని అవి చూసుకుంటూ వెళ్ళిపోతున్నాయి. నేను అక్కడి నుండి ముందుకైతే ఇలాగా ఇక్కడ దారి ఉంది, ఈ దారిలో వెళ్ళాలి. ఇప్పుడు కోతి వెళ్ళింది కదా, ఆ దారిలో నడుచుకుంటూ మళ్ళీ ఇట్లా కిందకి వెళ్ళాలి, లేదంటే ఇక్కడ కిందకి దిగాలి. ముసలోళ్ళు నడవలేరు కాబట్టి అలా పైకి వెళ్ళి మళ్ళీ కిందకి దిగుతారు. చాలామంది ఇక్కడికి కిందకి దిగడానికి ఇబ్బంది పడతారు, అందుకే పక్కనే రహదారి ఏర్పాటు చేసుకున్నారు. నేనైతే దిగేసాను, ఇక్కడే, పైనకి పోలేదు. దిగిన తర్వాత మళ్ళీ ఇలా కొద్దిసేపు ఈ చెట్టు దగ్గరకు వచ్చినాక మళ్ళీ రైట్ సైడ్ తీసుకుంటే మన డెస్టినేషన్ అనేది అయితే వస్తుంది. ఏదైతే కింద వీడియో చూపించానో అక్కడికి రావడానికి మనకి సాధ్యమవుతుంది.
నేను ఎవరైతే ఉండరేమో అని అనుకున్నాను, కానీ ఇక్కడైతే చాలామంది అయితే వచ్చిపోతున్నారు. వాళ్ళ వీడియో అయితే నేను తీయట్లే, కానీ దాదాపు ఆడవాళ్ళు చాలామంది అయితే వస్తున్నారండి. సో ఫైనల్గా నేను రావాల్సిన అనుకున్న చోటుకైతే ఇక్కడికైతే వచ్చేసాను. ఇక్కడ చూడటానికి చాలా చిన్నగా కనపడుతుంది కదా, ఈ ప్లేస్ దగ్గర మనకైతే కొన్ని కోతులు ఉన్నాయి. ఎందుకు వచ్చాయి అని అంటే అక్కడ చాలామంది పాలు పోసారు, అలాగే టెంకాయలు కొట్టారు. సో వాటిని తినడానికి అయితే ఇక్కడికైతే వచ్చాయి. చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో. ఇన్ని కోతులు ఉంటే ఎవరికైనా సహజంగానే భయం అనిపిస్తుంది కాబట్టి భయపడతారు. కానీ అవి ఏవి కూడా ఏమీ అనలేదు. ఆ కోతి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే గుంట కింద ఇక్కడ వాటర్ అయితే చూసాను. చాలా నల్లగా ఉన్నాయి, కానీ ఎక్కువ మంది వాటర్ అన్నీ పోసేసరికి ఇక్కడ ఇలా అయిపోయాయని నేను అనుకుంటున్నాను. కుంకుమ అలాగే చాలా రకాల పదార్థాలు అయితే ఇందులో వేసేసారు. ఇక్కడ చూసారా, ఇక్కడ కోతులు పాలు తాగుతున్నాయి. ఎవరైతే నాగదేవతలకి పాలు పోసింటారో, టెంకాయ కొట్టుంటారో వాటిని తినడానికి ఇక్కడికైతే ఈ కోతులు వచ్చాయి. నేను ఎందుకున్నాయబ్బా కోతులు అని అనుకున్నా కదా, ఇక్కడైతే చూడండి చాలా అంటే చాలా టెంకాయలు ఉన్నాయి. ఇంత దగ్గరున్నా నేను కోతులు ఏమనలేదు నన్ను. ఇక్కడ ఒక కోతుంది, ఇక్కడ ఒక కోతుంది, అక్కడ రెండు ఉన్నాయి. ఆ కోత అయితే బాగా పండుకుంది, ప్రశాంతంగా పండుకొని ఎంజాయ్ చేస్తుంది. చల్లటి గాలి వస్తుంది, ఆ గాలి దగ్గర వచ్చి అది పడుకోవడానికి ఉంది. సో ఇలా ఉందండి పైన. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే అందరికీ షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ధన్యవాదాలు.